సింహం, గాడిద మరియు నక్క కథ. ఒక అడవిలో ఒక సింహం, ఒక గాడిద, ఒక నక్క స్నేహంగా ఉండేవి. అవి కలిసి వేటకి వెళ్ళేవి. కానీ సింహం వేటాడిన జంతువులన్నిటినీ తానే తినేది. నక్క, గాడిదకు మాత్రం ఏమీ దక్కేది కాదు. ఒకరోజు అడవిలో మూడు కలిసి ఒక జింకను వేటాడాయి. వాటికి చాలా ఆకలిగా ఉంది. అప్పుడు నక్క గాడిదతో ఇలా అంది, మనం ఎప్పుడు సింహం వేటాడిన ఆహారాన్ని తినలేకపోతున్నాము. ఈసారి ఎలాగైనా కొంత ఆహారం మనం తినేలా చెయ్యాలి. నీకు ఒక ఆలోచన చెబుతాను, దాన్ని పాటిద్దాం. ఇలా నక్క చెప్పిన దానికి గాడిద ఒప్పుకుంది. అప్పుడు అవి సింహం దగ్గరకు వెళ్ళి, రాజా, మేము చాలా అలసిపోయాం. నువ్వు ఈ జింకను మూడు భాగాలుగా విభజించి మాకు ఒక్కో భాగాన్ని ఇవ్వు అని అడిగాయి. అందుకు సింహం అంగీకరించింది. అప్పుడు గాడిద, నేను ఈ జింకను మూడు భాగాలుగా చేస్తాను అని చెప్పి జింకను మూడు సమాన భాగాలుగా చేసింది. అప్పుడు సింహం, నువ్వు చాలా అమాయకుడివి. నువ్వు చేసిన ఈ పని నాకు నచ్చలేదు. ఇలా విభజించడం తప్పు అని గాడిద మీద కోపంగా గర్జించింది. ఆ భయంకరమైన గర్జనకు గాడిద భయపడి పారిపోయింది. అప్పుడు నక్క ఇలా చెప్పింది, రాజా, నేను ఈ జింకను విభజిస్తాను చూడు అని చెప్పి జింకను మూడు భాగాలుగా చేసింది. ఒక భాగం చాలా పెద్దదిగా, మరో భాగం మధ్యస్థంగా, ఇంకో భాగం చాలా చిన్నదిగా చేసింది. రాజా, ఇదిగో నీకు పెద్ద భాగం, ఇక ఈ మధ్యస్థ భాగం నాకు అని చెప్పింది నక్క. సింహం నవ్వి, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి. నీవు నాకు నచ్చినట్లుగా విభజించావు. అందుకే నేను నీకు ఈ మూడు భాగాలను ఇస్తున్నాను. నువ్వు ఈ జింకను మొత్తం తీసుకో అని చెప్పింది. అప్పుడు నక్క సింహానికి కృతజ్ఞతలు చెప్పి మొత్తం జింకను తీసుకుని తినేసింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, అమాయకులు తెలివైన వారి మధ్య తేడా ఉంటుంది. గాడిద అమాయకంగా సమాన భాగాలు విభజించింది. అందువల్ల దానికి ఏమీ దక్కలేదు. కానీ తెలివైన నక్క సింహం కోరుకున్న విధంగా విభజించి దాని ద్వారా తన పనిని సాధించుకుంది. ఈ కథ గాడిద అమాయకత్వాన్ని, నక్క తెలివితేటలకు ప్రతీకగా నిలుస్తాయి. మీకు ఈ కథ నచ్చిందా? గాడిద, సింహం, నక్కలో మీకు ఎవరు బాగా నచ్చారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.